మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈరోజు శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన తులసి చెట్టు మహిమ గురించి ఎవరైతే వింటారో చెప్తారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే తులసి చెట్టు మహిమను వింటారో వారికి అదృష్టం పడుతుంది. మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీకు జీవితంలో దరిద్రం దరిచేరదు. తులసి చెట్టును పవిత్రమైన మొక్కగా హిందువులు భావిస్తారు. కానీ తులసి మొక్క మహిమ గురించి చాలామందికి తెలియదు. తులసి మొక్క మహిమ విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి. పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. తులసిని తూ ప్లస్ లసతిగా విభజిస్తారు. అందులో తూ అంటే మృత్యువు అని అర్థం, లసతి అనగా ధిక్కారం చేసినది అని అర్థం. మొత్తంగా తులసి అనగా మృత్యువును ధిక్కరించునది అని అర్థం. తులసి మొక్క మహిమ గురించి స్కాందపురాణం, పద్మపురాణం, వాయుపురాణం, మాఘపురాణం, బ్రహ్మవైవర్త పురాణం, గరుడ పురాణాల్లో మరియు వేదములలో కూడా వివరించటం జరిగింది. తులసి మొక్క మొదలలో సమస్త తీర్థములు, మధ్యన సమస్త దేవతలు, కొనలయందు సమస్త వేదములు ఉంటాయి. తులసి మొక్కను దర్శించి ఒక్క నమస్కారం చేస్తే బ్రహ్మహత్య మొదలైన ఘోర పాపాలు నశించి కోటి గోవులను దానం చేసిన ఫలితం లభిస్తుంది. తులసి జననం గురించి ఈ పురాణగాథ వింటే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి, సకల పాపాలు పోతాయి. తులసి పూర్వజన్మలో మధురా నగరిలో ఒక గోపకన్య, శ్రీకృష్ణుని అనురాగ పాత్రురాలు. వీరి ప్రణయ కలాపాలకు వారవలేని రాధాదేవి ఆమెను భూలోకంలో పుట్టెదవుగాక అని శపించింది. దానికి గోపకన్య భయపడి గోపాలుణ్ణి శరణు వేడింది. అతను కరుణించి, భూలోకంలో నీవు పుట్టిన తరువాత కొంతకాలానికి నన్ను గురించి తపస్సు చేస్తే నీవు నా అంశలో చేరిపోతావు అని అభయమిచ్చి ఆమెకు భయం పోగొట్టాడు. ఆమె ఆ శాపం కారణంగా భూలోకంలో కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు మాధవి ధర్మధ్వజ రాజదంపతులకు కుమార్తెగా జన్మించింది. దేనితోనూ సాటిరాని ఆమె అందచందాలను చూసి తల్లిదండ్రులు సంతోషించి ఆమెకు తులసి అని నామకరణం చేశారు. ఆమె అల్లారుముద్దుగా పెరిగి యుక్త వయసురాలైంది. యవ్వన దశలో ఎవరు ఎంత చెప్పినా వినక బదరీ వనానికి పోయి తపస్సు చేసింది. తపస్సు ఫలించి బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి తులసీమాత శ్రీ మహావిష్ణువు నాకు భర్తగా కలిగేటట్లు వరం కోరుకుంది. గోపాలుని అంశగల సుధామ గోపాలుడు రాధాదేవిచే శపింపబడి భూలోకంలో శంఖచూడు అనే రాక్షసుడిగా జన్మించి బ్రహ్మదేవుని అనుగ్రహం వల్ల తాను ఎవరి చేత చావకూడదనే వరాన్ని కోరుకున్నాడు.
కానీ బ్రహ్మ ఒక షరతు పెట్టాడు. శంఖచూడుడి భార్యలలో ఏ ఒకరైనా సరే శారీరకంగా కానీ మానసికంగా కానీ తన శీలాన్ని కలంకపరుచుకుంటే శంఖచూడుడికి సావు తప్పదని వరమిచ్చాడు. ఈ సంఘటన తరువాతనే శంఖచూడు తులసిని మోహించి గాంధర్వమున నారదముని ఆదేశం మేర వివాహమాడాడు. శంఖచూడు తులసితో ధర్మాన్ని చక్కగా నడుచుకుంటూ సుఖంగా కాలం గడుపుతున్నాడు. అజేయత్వాన్ని సాధించాలనే కోరిక అతనిలో జనించింది. అతని విజృంభణ చాలా ఎక్కువైంది. దేవతలు త్రిమూర్తులను శరణు వేడారు. దానికి బ్రహ్మ వరం ఇచ్చింది నేనే, కాబట్టి నేనేమీ చేయలేనన్నాడు. ఇక శ్రీ మహావిష్ణువుకి ఆ మహాశివుడు తన త్రిశూలాన్ని ఇచ్చి రాక్షసునితో యుద్ధం చేయమన్నాడు. ఆ యుద్ధం మహాభయంకరంగా జరుగుతూనే ఉంది. ఇక శ్రీ మహావిష్ణువు వృద్ధబ్రాహ్మణ వేషంలో శంఖచూడుణ్ణి యాచించి సర్వమంగళమయమైన కృష్ణ కవచాన్ని గ్రహించి శంఖచూడుడుగా మాయావేషంలో తులసి ఇంటికి పోయాడు. ఆమె తన భర్త యుద్ధంలో గెలిచి వచ్చాడని భ్రమించి అతను కోరిన విధంగా దగ్గరకు వెళ్ళి మోహించింది. వెంటనే ఆమెకు వ్రతభంగం జరిగిపోయింది. ఇంతలోనే ఆమె వంచింపబడినట్లు గ్రహించి వెంటనే ఆమె లేచి దూరంగా నిలబడి దుఃఖిస్తూ మరుజన్మలో రాయిగా మారిపోదువుగాక అని తీవ్రంగా శపించి తరువాత అతను శ్రీ మహావిష్ణువుగా గుర్తించి పాదాలపై పడి క్షమాపణలు వేడుకుంది. దానికి నారాయణుడు, తులసి, నీవు రెండవ లక్ష్మివై నాతో శాశ్వతంగా నివసిస్తావు అని అనుగ్రహించి ఈ వర్తమాన కాలంలో నీ శరీరము గండకీ నదిగా, నీ శిరోజాలు తులసి మొక్కలుగా మారిపోవును. అన్ని పత్రములు పూలకంటే నీ తులసి దేవపూజకు ఎంతో ముఖ్యమైంది అవుతుంది. ఈ మూడు లోకాల్లో మరియు వైకుంఠమునందు నీ తులసి సమస్త పుష్పముల కంటే శ్రేష్టమైంది అవుతుంది. ఎవరు తులసి పత్ర జలముతో స్నానం చేస్తారో వారు సర్వతీర్థ స్నాన ఫలము, సమస్త యజ్ఞదీక్షల ఫలము పొందుతారు. తులసియందు సమస్త దేవతలు నివసిస్తారు. మరియు ఆ పవిత్ర గండకీ నదిలో నేను శాలిగ్రామ శిలారూపంలో ఉంటాను. అక్కడ ఒక విశిష్ట కీటకము నా లోపల చేరి చక్రములు రచించును. శాలగ్రామ శిలయుండి పూజకు తులసి లేనిచో జన్మ జన్మాంతరములు భార్యా విచ్ఛేదము కలుగుతుంది. తులసి శంఖము శాలగ్రామం ఒకచోట ఉంచిన వారు నాకు ఎంతో ప్రియమైన వారు అవుతారు అని ఆమెను సమాధానపరచి శ్రీ మహావిష్ణువు అభయమిచ్చాడు. పూర్వం కైలాసంలో పార్వతీదేవిని చెలికత్తెలు తమకు తులసి జననం గురించి వివరించమని ప్రార్థించగా దానికి పార్వతీదేవి చెలికత్తెలతో ఇలా చెప్పసాగింది. పూర్వం కైలాస శిఖరాన ధర్మదేవుడను సద్బ్రాహ్మణుడు మరియు పతివ్రత అయిన బృందయను భార్యతో కాలక్షేపం చేస్తుండేవాడు. బృంద భర్త చెప్పిన ప్రకారం నడుచుకుంటూ ఎల్లప్పుడూ దేవకార్యాలు చేస్తూ పతిపూజ చేస్తూ ఉండేది. ఆ ధర్మదేవుడు శివ కృష్ణనామాలను గానం చేస్తూ పర్యటన చేస్తూ ఉండేవాడు.
ఆ ధర్మదేవుడు తన సుందర కంఠంతో సర్వదా భగవన్నామాన్ని గానం చేస్తూ అందర్నీ ఆనందింపజేస్తూ ఉండేవాడు. ఒకరోజు బృంద తన భర్త సభయందు ఉండటం వల్ల మధ్యాహ్న భోజనకాలం దాటిపోయింది. కానీ భర్త తినకుండా భుజించకూడదు కాబట్టి మనసులో పతిదేవుణ్ణి నమస్కరించి నీటిని తాగింది. అంతటా అదే సమయంలో ఇంటికి వచ్చిన ధర్మదేవుడు భార్య నీరు తాగటం చూస్తాడు. తన భార్య తనకన్నా ముందుగా నీరు తాగుతుందని చూసి కోపంతో రాక్షసివి కమ్మని శపించాడు. తన భర్త ఇచ్చిన శాపం కారణంగా వెంటనే బృంద రాక్షసి అయి కైలాస శిఖరంలో తిరుగుతూ ఉండేది. ఆకలి అయితే మార్గంలో పోయే మనుష్యులను జంతువులను తింటుండేది. కానీ గోవులను బ్రాహ్మణులను హరిభక్తుల జోలికి పోయేది కాదు. తక్కిన ఇతర ప్రాణులను తింటూ కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు మూడు దినాలు అయినా ఆహారం భక్షించలేదు. దేనినైనా తినాలని ఆలోచిస్తూ ఉండగా అక్కడ ప్రాణులన్నీ శైవ ప్రభావం కలవే. ఇక అక్కడ బ్రాహ్మణులు ఉన్నారు, వీరిని నేను తినలేను అనుకుంటుంది. ఇక అక్కడ బ్రాహ్మణులు కృష్ణనామాన్ని గానం చేస్తూ ఉన్నారు. ఇక రాక్షసి రూపంలో ఉన్న బృంద అక్కడ నామాన్ని వింటూ ఉంది. ఇక అలా వింటూ ఆకలి భరించలేక ఆ కైలాస శిఖరంలో చనిపోయిందని చెలికత్తెలతో పార్వతీదేవి చెప్తూ ఉంది. ఇక పార్వతీదేవి చెలికత్తెలతో ఇలా చెప్పసాగింది. అలా బృంద రాక్షస రూపంలో చనిపోయి ఒక సంవత్సర కాలమయ్యింది. ఒకరోజు మహాశివుడు నాతో వనశోభ చూస్తూ కైలాస శిఖరానికి చేరాము. మాకు అక్కడ మరణించిన బృంద యొక్క రాక్షస శరీరం కనిపించింది. ఆ రాక్షస శరీరం చూసి మేము ఆశ్చర్యం చెందాము. ఆ శరీరం అత్యంత శోభాయమానంగా వెలగటం చూశాము. అప్పుడు మహేశ్వరుడు నాతో, సూచితివా, విష్ణుభక్తుడైన బ్రాహ్మణుని భార్య పరమ వైష్ణవి అయిన బృంద దైవవశమున రాక్షసి అయి ఇక్కడ దేహాన్ని త్యాగం చేసింది. ఆ శరీరం ఏ విధంగా ప్రకాశిస్తుందో చూశావా? దేహం వదిలి సంవత్సరమైనా చెడిపోక ఎలా శోభాయమానంగా వెలుగుతుందో చూడు. ఆ శోభకు కారణం ఈ బృంద చివరి క్షణాల్లో ఆకలితో కృష్ణనామాలను జపిస్తున్న వారి గానాన్ని విన్నది. ఆ విధంగా బృంద శరీరము కోటి సూర్యకాంతుల వలె వెలుగుతుంది. ఈ బృంద ధర్మదేవుని భార్య శాపవశమున రాక్షసి అయ్యింది. బ్రహ్మహత్య చేయలేదు. ఇలాంటి ఉత్తమురాలు భక్తి వృధా కారాదు. ఈ బృంద భూలోకంలో వృక్షం రూపం ధరించి శ్రీ మహావిష్ణువుకు ప్రీతి కలిగిస్తుంది. కాబట్టి ఓ ఘనములారా, మీరందరూ ఈ శరీరాన్ని తీసుకొని పోయి భూమి యందు నాటిరండి. ఈ బృంద యొక్క పత్రము వల్ల స్వయంగా శ్రీహరి పూజితుడు అవుతాడు. తులసి ప్రతి ఆకులోనూ ద్వాదశాక్షర మంత్రం ఉన్నది. ఉమామహేశ్వరులకు బృంద అధిష్టాన దేవత.
తులసి ఆకులతో ఏ భక్తుడైతే విష్ణువును పూజిస్తాడో అలాంటి వారి ఎలాంటి పాపాలైనా నశిస్తాయని ప్రమదగణములకు చెప్పాడు. ఇక అదే సమయంలో ధర్మదేవుడు బృంద వియోగం వల్ల దుఃఖిస్తూ క్షీణించి బృందా బృందా అంటూ అక్కడకు వచ్చాడు. ఓ ప్రియా, నీవెక్కడా? నేను పాపిని, నిర్దోషిని, నిన్ను రాక్షసిని కమ్మని శపించితిని, నేను ఉత్తమ మానవుణ్ణి కాదు అని నిందించుకుంటూ వచ్చాడు. అక్కడ పరమేశ్వరుణ్ణి చూసి సాష్టాంగ నమస్కారం చేశాడు. అక్కడ జరిగిందంతా మహేశ్వరుడు ధర్మదేవునితో చెప్పాడు. అప్పుడు ధర్మదేవుడు మహాశివునితో ఇలా అన్నాడు, దేవా, శ్రీ మహావిష్ణువుకై బృంద తులసి చెట్టుగా అయినప్పుడు నాకు ప్రియమగు ఆ వృక్షానికి మూలమయ్యేదను అంటాడు. దానికి శంకరుడు తదాస్తు అంటాడు. ఆ విధంగా ధర్మదేవుడు తులసికి మూలమయ్యాడు. అంతటా శివుని ఆజ్ఞ ప్రకారం ప్రమదగణములు ఆనందంతో భూమండలం వచ్చి ఈ దేహాన్ని యమునా నది యందు నాటారు. అనంతరం శ్రీ మహావిష్ణువుకు ప్రియమగు కార్తీక మాసంలో అమావాస్య తిథియందు ప్రాతకాలంలో తులసి విష్ణువునకు శివునికి ప్రీతిగా ఆవిర్భవించింది. తులసి ఆవిర్భవించిన వెంటనే శివునితో నారాయణుడు భూలోకం వచ్చి తులసిని చూశాడని పార్వతీదేవి చెలికత్తెలతో చెప్పింది. ఒకసారి శంకరుడు నారద మహర్షితో ఇలా చెప్తుంటాడు, నారద, తులసి మహత్యం వినుము. దానిని వినిన మానవుడు సర్వ పాపముల నుండి విముక్తుడవుతాడు. తులసి దర్శనం స్పర్శ వల్ల తులసి మానవుల పాపములను సర్వదా నశింపచేయును. ప్రాతకాలంలో లేచి చక్కగా స్నానం చేసి తులసి చెట్టును చూచినచో నిశ్చయంగా సర్వతీర్థములు దర్శించిన ఫలము మానవులకు కలుగును. శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం కలుగుతుందో తులసి వృక్ష దర్శనం అంతటి ఫలితాన్ని ఇస్తుంది. ఏ రోజు తులసి దర్శనం చేసుకుంటారు ఆ రోజు శుభం కలుగుతుంది. జన్మాంతరమున చేసిన పాపాలు తులసి వృక్ష దర్శనం వల్ల నశించును. శుచిగా ఎవరైతే తులసీ దళమును పట్టుకుంటారో వారి సర్వ పాపములు నశించి తక్షణం పవిత్రులు అవుతారు. తులసిని తాకటమే స్నానం, తులసిని స్పర్శించుటే తపము, తులసిని ముట్టుకుంటేనే ముక్తి. కాబట్టి నారద, ఎవరు తులసి ప్రదక్షిణం చేస్తారు వారు స్వయంగా శ్రీ మహావిష్ణువును ప్రదక్షిణం చేసినట్లే అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నారద, ఏ వ్యక్తి తులసి మొదటనున్న మట్టితో తలకు కంఠ ప్రదేశంలో, చెవులు హృదయం దగ్గర, గుండె ప్రదేశంలో పార్శ్వము నాభియందు తిలకంగా ధరిస్తాడు అతడు పుణ్యాత్ముడు అవుతాడు. కార్తీక మాసంలో తులసి వనంలో హరిని పూజించిన వారికి పదివేల ఆవులను దానం చేసిన ఫలితం మరియు నూరు వాజపేయ యజ్ఞాల ఫలితం పొందుతారని మహాశివుడు నారదమునితో చెప్తాడు.
స్కాందపురాణంలో వైశాఖ ఖండంలో తులసి మహత్యం తెలిపే ఒక కథ ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. వారు ఒకమారు తీర్థయాత్రలు చేస్తూ మహారణ్యం గుండా ప్రయాణిస్తున్నారు. వారికి అక్కడ ఒక తులసి తోట కనిపించింది. దానిని చూసిన సుమేధుడు భక్తితో ఆ తోటకు ప్రదక్షిణం చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీనిని గమనించిన మిత్రుడు హరిమేధుడు, ఎందరో దేవతలు ఎన్నో తీర్థాలు ఉండగా ఈ తులసివనానికి ఎందుకు అంత భక్తితో ప్రణామం గావించావు అని అడిగాడు. అంతటా సుమేధుడు ఇలా చెప్పసాగాడు. ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మదనం మదించారు. అప్పుడు కల్పవృక్షము, లక్ష్మీ, చంద్రుడు, ఐరావతం, ధన్వంతరి మొదలైనవి ఉద్భవించిన తరువాత జనన మరణాలు లేకుండా చేయు అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు దాన్ని శ్రీ మహావిష్ణువు పరిగ్రహిస్తూ సంతోషించాడు. అప్పుడు అతని కనుల నుండి ఆనంద బాష్పాలు కొన్ని అమృతంపై పడినవి. వెంటనే వాటి నుండి తులసి మొలిచింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని, తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించాడు. అప్పటి నుండి తులసి విష్ణుమూర్తికి మిక్కిలి ప్రీతిపాత్రురాలయ్యింది. అప్పటి నుండి తులసి హరిప్రియ అయ్యింది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రణామం గావించాను అని చెప్పాడు. వెంటనే వారు కూర్చొని సంభాషించుకుంటున్న ఆ వటవృక్షం నుండి పెలపెలమని శబ్దంతో తేజోవంతులైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి బ్రాహ్మణులిద్దరూ భయపడి గజగజ వణుకుతూ ఎవరు మీరు అన్నారు. అందుకు వారు ఆ బ్రాహ్మణులకు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. నా పేరు ఆప్తికుడు. నేను దేవలోకవాసిని. నేను లోమశ మహామునికి చేసిన అపచారానికై ఈ మర్రి చెట్టుపై బ్రహ్మరాక్షసుడినై ఉన్నాను. మీరు విష్ణునామాన్ని, తులసి మహిమను గూర్చి ఇంతవరకు చెప్పినది విన్నంతటా నా శాప విమోచనమయ్యింది. ఇదంతా మీ అనుగ్రహమని విన్నవించుకున్నాడు. అంతటా రెండోవాతను కూడా తన కథ గురించి వివరిస్తూ, నేను గురువాజ్ఞను ఉల్లంఘించినందువల్ల బ్రహ్మరాక్షసుడినై ఈ మర్రి చెట్టును ఆశ్రయించాను. ఈరోజు మీచే నారాయణ నామాన్ని, విశ్వపూజిత అయిన తులసి మహత్యాన్ని విని శాప విమోచనమయ్యింది అని ఇద్దరూ వివరించారు. ఆదర్శ బ్రాహ్మణులైన మీరిరువురి తీర్థయాత్రా ఫలితము ఎక్కడే లభించింది అని విన్నవించారు. అంతటా తేజోవంతులైన వారు బ్రాహ్మణులకు నమస్కరించి దేవలోకం పోయారు. అంతటా బ్రాహ్మణులిద్దరూ ముక్తిని అనుగ్రహించిన విష్ణుప్రియ తులసినామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. కాబట్టి తులసి మొక్కలను నాటి పెంచటం వల్ల ఎంతటి కష్టాలైనా పోతాయి. భగవంతుణ్ణి తులసితో పూజించే ఫలితము బంగారు పుష్పాలతో పూజించినా రాదని బ్రహ్మ, ఇంద్రుడు ఆదిగా గల దేవతలందరూ కూడా తులసితో విష్ణువును పూజిస్తారని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి తులసి మహిమను విన్నా, చెప్పినా, చదివినా సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు కలిగి మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఈరోజే అత్యంత పవిత్రమైన krishnashtami. ఇది ఆ బుల్లికృష్ణుని ఐదు వేల రెండు వందల యాభై ఒకటో పుట్టినరోజు. బుల్లికృష్ణుని పుట్టినరోజు ఎవరైతే శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతాన్ని వింటారో వారి యొక్క జన్మల పాపాలు దరిద్రం మొత్తం ఈ రోజుతో పోతాయి. వారి కష్టాలు దోషాలు పోయి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. జీవితంలో దరిద్రం దరిచేరదు. మహాపాపాలైన అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. పవిత్ర గంగా తీరంలో కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. మరి ఎంతో పవిత్రమైన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఏ కథను వింటే మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం క్షీరసాగర మదనం సమయంలో అమృతం కోసం దేవతలు దానవులు పోరాడే సమయంలో కాలనేమి అనే రాక్షసుడు విష్ణువుతో యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో విష్ణువు కాలనేమిని సంహరించాడు. అప్పుడు శుక్రాచార్యుడు తన సంజీవిని మంత్ర ప్రభావం చేత అతన్ని మళ్లీ బ్రతికించాడు. అప్పుడు కాలనేమి మరలా విష్ణువుతో పోరాడి గెలవాలనే కాంక్షతో మందరాచల సమీపంలో ప్రతిరోజు కేవలం గరికరసం త్రాగి బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడతను ఏ దైవం వల్ల తనకు మృత్యువు కలగకుండా ఉండేటట్లు వరం కోరుకున్నాడు. అందుకు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, నీవు దుర్లభమైన కోరిక కోరావు, కాలాంతరములో నీకటువంటి శక్తినిస్తాను అన్నాడు. ఆ కాలనేమి అనే అసురుడే కంసుడనే పేరుతో ఉగ్రసేనుడి భార్య పద్మావతికి జన్మించాడు. కంసుడు చిన్నప్పటి నుండి అతి బలశాలి. ఒకసారి జరాసంధుడు విజయయాత్రకు బయలుదేరి ఒకచోట విడిది దిగినప్పుడు ఒక మదపుటేనుగును శిబిరం బయట కట్టేశారు. అది గొలుసులు తెంచుకొని చెట్లు చీమలను చిన్నాభిన్నం చేస్తూ కంసుడు మల్లయుద్ధం చేస్తున్న చోటకు వచ్చింది. దానిని చూసి వీరులంతా భయపడి పారిపోయారు. కంసుడు దాని తొండాన్ని పట్టుకొని గిరగిరా తిప్పి విసిరివేయగా అది చచ్చి జరాసంధుని శిబిరం దగ్గర పడింది. జరాసంధుడు కంసుని పరాక్రమానికి ఆశ్చర్యపడి తన కుమార్తెలైన అస్థి ప్రాస్తి అనువారిని కంసుడికిచ్చి వివాహం చేశాడు. ఒకసారి కంసుడు ఋష్యమూక వనానికి వెళ్ళి అక్కడ కేసి అనే అశ్వముఖితో పోరాడి వానిని లొంగదీసుకొని మహేంద్రగిరి మీదకు చేరి ఆ పర్వతాన్ని అనేక పర్యాయాలు కుదిపేశాడు. ఆ పర్వతంపై నివసించే పరశురాముడికి కోపం వచ్చింది. ఓరి తుచ్చుడా, కీటఖాదమా, నీకు పౌరుషముంటే ఇదిగో నా దగ్గర లక్ష పుట్ల ఇనుప ధనుస్సు ఉన్నది. దీనిని పూర్వం త్రిపురాసురులు సంహరించే నిమిత్తమై మహావిష్ణువు శంకరునికి ప్రసాదించాడు. క్షత్రియ సంహారం నిమిత్తమై దీనిని శంకరుడు నాకు అనుగ్రహించాడు. నీవు దీనిని ఎక్కుపెట్టు, లేకుంటే నిన్ను హతమారుస్తానన్నాడు. అప్పుడు కంసుడు ధైర్యోత్సాహములతో ఏడు తాళ్ల పొడవున్న ఆ భయంకరమైన ధనుస్సును ఎక్కుపెట్టాడు. తరువాత పరశురాముని పాదాలకు ప్రణమిల్లి శరణు వేడాడు. పరశురాముడు ప్రసన్నుడై ధనుస్సును కంసుడికే ఇచ్చి, కంస, ఇది విష్ణు ధనుస్సు. దీనిని విరిచినవాడు పరిపూర్ణుడైన పరమాత్మునిగా తెలుసుకో. ఆ పరమాత్ముని చేతిలోనే నీకు మృత్యువు ప్రాప్తిస్తుందని చెప్పాడు. ఇక కంసుడు పరశురాముడికి ప్రణమిల్లి అనంతరం తనను ఎదుర్కొనేవారు ఎవరున్నారా అని వెతికి అఘాసురుడు, అరిష్టాకాసురుడు, బకాసురుడు, తృణావర్తుడు మున్నగు వారిని ఓడించి వారందర్నీ తన సేవకులుగా చేసుకున్నాడు. ఇది ఇలా ఉండగా మధురా నగరాన్ని ఉగ్రసేన మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఒకనాడు వారి భవనానికి యాదవ పురోహితుడైన గర్గాచార్యుల వారు విచ్చేశారు. మహారాజు గర్గాచార్యులను చూసి ఆనందంతో ఆహ్వానించి ఆసనంపై కూర్చోపెట్టాడు. యాదవులంతా గర్గమహామునికి ప్రణామం చేశారు. ఆ సమయంలో మహారాజైన ఉగ్రసేనుని చెంతనే అక్రూరుడు, దేవకుడు, కంసుడు వినయపూర్వకంగా నిలబడి ఉన్నారు. అప్పుడు గర్గమహర్షి దేవకుని చూసి, రాజా, నీ కుమార్తె దేవకికి శూరసేనుని కుమారుడు వసుదేవుడు తగిన వరుడు. అందువల్ల నీవు వసుదేవుడికి నీ కుమార్తెనిచ్చి వివాహం జరిపించు అన్నాడు. ఇక గర్గమహర్షి సూచనపై ఒక మంచి ముహూర్తంలో దేవకి వసుదేవుల వివాహం వైభవోపేతంగా జరిగింది. వివాహమైన తరువాత అందమైన రథం మీద దేవకిని అత్తవారింటికి పంపటానికి దేవకుడు సకల సన్నాహాలు చేశాడు. దేవకి వసుదేవులు రథంపై ఆసీనులయ్యారు. వసుదేవునిపై గల స్నేహభావంతో, చెల్లెలపై గల మమకారంతో కంసుడే స్వయంగా రథం నడపటానికి సిద్ధమయ్యాడు. దేవకుడు తన కుమార్తెకు అనేక రకాలైన కానుకలు బహూకరించాడు. ఇలా రథంపై ప్రయాణం ఆరంభమైంది. కొద్ది దూరం వెళ్ళగానే ఆకాశవాణి కంసుని సంబోధించి, ఓరి మూర్ఖుడా కంస, నీవెంతో సంతోషంగా రథం నడుపుతున్నావు. కానీ నీ చెల్లెలి ఎనిమిదవ గర్భమే నీ పాలిటి మృత్యువని నీకు తెలియదు అని హెచ్చరించింది. అది విని కంసుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. సహజంగా దుష్టుడైన కంసుడికి ఈ మాటలు వినగానే ఒక చేతితో చెల్లెల జుట్టు పట్టుకొని వేరొక చేతితో కత్తి పట్టుకొని ఆమెను సంహరించటానికి సిద్ధమయ్యాడు. ఒక్కసారిగా మాంగళ్య వాయిద్యాలు ఆగిపోయాయి. అందరూ ఆశ్చర్యంతో వారి వైపు చూడసాగారు. అప్పుడు వసుదేవుడు శాంతచిత్తంతో ఇలా అన్నాడు, కంస, నీవు నీ వంశాన్ని కీర్తిని విస్తరింపచేసేవాడవు. ఎంతోమందిని యుద్ధంలో సంహరించావు. అటువంటి పరాక్రమవంతుడవైన నీవు నీ చెల్లెల్ని సంహరించటమా? బకాసురుని సోదరి పోతన వచ్చి నీతో యుద్ధం చెయ్యాలని నిన్ను ఆహ్వానిస్తే నేను స్త్రీతో యుద్ధం చెయ్యను అని చెప్పి ఆమెను నీ సోదరిగా మన్నించావు. అటువంటి నీవు సాక్షాత్తు నీ సోదరిని సంహరించటం సమంజసమేనా? ఈమె వివాహపు వేడుకలో ఉన్నది. ఈమె నీకు చిన్న చెల్లెలు, నీ కూతురు వంటిది అని చెప్పి చూశాడు. కానీ దుర్మార్గుడైన కంసుని బుద్ధి మారకపోవటం గమనించి వసుదేవుడు భగవంతునిపై భారం వేసి, బావా, ఓ రాజా, నీకు దేవకీ వల్ల ఎటువంటి భయమూ లేదు. పోనీ ఆకాశవాణి మాటలను బట్టి భావించిన ఈమెకు జన్మించే ప్రతి శిశువును నీకు సమర్పిస్తాను. నీవు ఆందోళన పడవద్దు, నన్ను విశ్వసించు అన్నాడు. ఇక వసుదేవుని మాటలపై నమ్మకంతో కంసుడు ఊరుకున్నాడు. వసుదేవుడు భయపడుతూ దేవకితో తన భవనానికి చేరుకున్నాడు. కంసుడు వెంటనే వేలాది మంది శస్త్రధారుల్ని దేవకీనందనుల భవనం చుట్టూ కాపలాగా పెట్టాడు. వసుదేవుడికి మొదట కీర్తిమంతుడనే కుమారుడు కలిగాడు. వసుదేవుడు సత్యవాక్య నియమంతో ఆ బాలుణ్ణి కంసుని వద్దకు తీసుకువెళ్ళాడు. కంసుడికి హఠాత్తుగా మనస్సు మారి, ఎనిమిదవ గర్భం వల్ల కదా నాకు మృత్యువు, ఆ బాలుణ్ణి తీసుకువెళ్ళు అన్నాడు. వసుదేవుడు సంతోషంగా బాలునితో పాటు ఇంటికి చేరి కూడా ఆ కంసుని బుద్ధి అస్థిరమైంది కదా అని బాధపడుతూ ఉన్నాడు. కానీ కొద్ది రోజులకే కంసుని మనసు మారింది. దేవకి వసుదేవుల్ని చెరసాలలో పెట్టి కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేయించాడు. ఆ పెద్ద కుమారుణ్ణి తీసుకువచ్చి ఒక పెద్ద బండపై వేసి కొట్టి చంపాడు. కంసుడికి పూర్వజన్మ స్ఫురణ ఉన్నది. అందువల్ల విష్ణువంటే భయం వల్ల, తన దుష్ట స్వభావం వల్ల దేవకీకి పుట్టిన ఆరుగురు కుమారుల్ని ఇదే విధంగా వధించాడు. ఇక దేవకీదేవికి ఏడవ పర్యాయం గర్భవతి అయింది. ఆమె గర్భంలో సాక్షాత్తు అనంతదేవుడు ఉండటం వల్ల ఆమెకు ఎంతో సంతోషం కలిగింది. అదేవిధంగా కంసుని వల్ల భయం కూడా కలిగింది. యోగామాయ ఆ గర్భాన్ని తీసుకువెళ్ళి నందవ్రజంలోని రోహిణీదేవిలో ప్రవేశపెట్టింది. దేవకీదేవి గర్భం మాయమైనందుకు మధురాపుర కాంతలు ఎంతో భయపడ్డారు. ఐదు రోజుల తరువాత నందవ్రజంలో భాద్రపద శుక్ల షష్ఠి నాడు స్వాతి నక్షత్రంలో బుధవారం రోజున తులాలగ్నంలో వసుదేవుని మరొక పత్ని అయిన రోహిణీ గర్భం నుండి అనంతదేవుడు బలరాముడిగా ఆవిర్భవించాడు. దేవతలు పుష్పవర్షం కురిపించారు. నందరాజు ఆ బాలునకు జాతకర్మ సంస్కారాలు జరిపి బ్రాహ్మణులకు విరివిగా గోదానాలు చేశాడు.
అప్పుడు నందుడు, ఓ మహర్షులారా, ఈ సుందర బాలకుడు ఎవరు? ఇతని వృత్తాంతమేమిటి? ఈ బాలుడు కేవలం ఐదు రోజుల్లో ఎలా ఆవిర్భవించాడు అని అడుగగా వ్యాసమహర్షి ఇలా చెప్తాడు. నందరాజా, నీ భాగ్యం ఏమని చెప్పాలి? సనాతనుడైన ఆ శేషనాగుడే ఈ బాలుని రూపంలో ఉన్నాడు. ఈ బాలుడు ముందుగా దేవకి గర్భమునందే ప్రవేశించాడు. కాని ఆ పరమాత్ముని సంకల్పానుసారం తరువాత రోహిణి గర్భంలో ప్రవేశపెట్టబడ్డాడు. యోగులకు కూడా లభించని దర్శనం నీకు లభించింది అని పలికాడు. దుష్టశిక్షణ శిష్టరక్షణకై భగవంతుణ్ణి ఆవిర్భవించమని బ్రహ్మాది దేవతలు ప్రార్థించిన కారణంగా శ్రీకృష్ణ పరమాత్మ అవతరించబోతున్నాడు. పరమాత్ముని తేజస్సు దేవకీ గర్భంలో ప్రవేశించగా దేవకీదేవి అపూర్వమైన కాంతితో విరాజిల్లింది. ఆ కాంతిని చూసి కంసుడు భయభ్రాంతుడై ఆ జన్మించబోయే కుమారుడే తన పాలిట మృత్యువు కాగలడని భావించి సర్వసన్నద్ధంగా ఉన్నాడు. బ్రహ్మాది దేవతలు వచ్చి దేవకీ గర్భంలోనున్న భగవానుణ్ణి నమస్కరించి, ఓ పరమాత్మ, నీవు ప్రకృతిలోని త్రిగుణముల వల్ల అనేక రూపాలలో ప్రకాశిస్తున్నావు. నీవు సృష్టి స్థితి లయకారకుడవు. ఇంధనములో అగ్నివలే నీవు ఈ సమస్త జగత్తులో అవ్యక్త రూపంలో ఉండి ఉన్నావు అని ప్రార్థించగా దేవకీ వసుదేవుల ప్రార్థనలు విని శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నాడు. అమ్మా, క్రిందటి జన్మలో నీవు ప్రశ్ని అనే పతివ్రతవు. తండ్రి, నీవు సుతపుడనే ప్రజాపతివి. మీరిద్దరూ బ్రహ్మదేవుని ఆజ్ఞతో ఒక మన్వంతరకాలం తపస్సు చేశారు. అప్పుడు నేను ప్రసన్నుడనై మీకు దర్శనమిచ్చి అభీష్టం కోరమని అన్నాను. మీరిద్దరూ నీ వంటి పుత్రుడు మాకు ప్రసాదించు అని వేడుకున్నారు. మీ పుణ్యం వల్ల మీరు ప్రజాపతులయ్యారు. ప్రపంచంలో నా వంటి వాడు మరొకరు లేరు. అందువల్ల నేనే స్వయంగా మీకు కుమారుడునై ప్రశ్ని గర్భుడుగా ప్రఖ్యాతి పొందాను. తరువాత జన్మలో మీరు అతిథి కశ్యపులుగా అవతరించారు. అప్పుడు నేను వామనుడిగా మీకు జన్మించాను. ఈ జన్మలో దేవకీ వసుదేవులైన మీకు మరలా కుమారుడునయ్యాను. మీరు ఒక్కసారి కోరినప్పటికీ మీపై అనుగ్రహం వల్ల మీకు నేను మూడు పర్యాయాలు జన్మించాను. మీకు కంసుని వల్ల ఎంతమాత్రం భయం లేదు అని చెప్పాడు. నాయనా, నీవు నన్ను నందరాజు మందిరానికి తీసుకువెళ్ళు, నందుని కుమార్తెను ఎక్కడకు తీసుకురా అని పలికి వారు చూస్తుండగానే మరలా భగవానుడు బాలుని రూపం ధరించాడు. అదే సమయంలో నందగోకులంలో నందుని పత్నికి యోగామాయ జన్మించింది. ఇక వసుదేవుడు బాలకృష్ణుణ్ణి చిన్న బుట్టలో పరుండబెట్టి శిరస్సున పెట్టుకున్నాడు. కాపలా కాసేవారంతా నిద్రలో మునిగిపోయారు. కారాగారం తలుపులు వాటంతటా అవే తెరుచుకున్నాయి.
వసుదేవుడు బయటకు నడిచాడు. ఆయన లోపలి అజ్ఞానము, బయట అంధకారము రెండూ తొలగిపోయాయి. ఆకాశంలో మేఘాలు అలముకున్నాయి. సన్నగా జల్లులు పడసాగాయి. వేయి పడగల ఆదిశేషుడు ఆ నీటి తుంపరలు బాలునిపై పడనీయకుండా తన పడగను ఛత్రం వలె కప్పి వసుదేవుణ్ణి అనుసరించసాగాడు. ఆ సమయంలో యమునా నది ఉత్తంగ తరంగాలతో ఉరకలు వేస్తుంది. కలింద నందిని అయిన యమున వసుదేవుణ్ణి చూడగానే మార్గమిచ్చింది. వసుదేవుడు యమునా నది దాటి ముందుకు వెళ్ళాడు. నందవ్రజమంతా గాఢనిద్రలో ఉన్నది. వసుదేవుడు తన ప్రియమైన కుమారుణ్ణి యశోద పక్కన పడుకోబెట్టి ఆమె పక్కలోని దివ్య బాలికను ఎత్తుకొని తిరిగి ప్రయాణమయ్యాడు. యశోద ప్రసవం వల్ల అలసిపోయి ఆనందంతో గాఢనిద్రలో ఉండి తనకు కలిగింది కుమార్తెయా కుమారుడా అనే విషయం కూడా గమనించకుండా ఉన్నది. అక్కడ కారాగారంలో దేవకి పొత్తిళ్లలో బాలిక ఏడుపు వినిపించి కాపలాదారులు ఉలిక్కిపడి లేచి శిశువు జన్మించిన వార్తను కంసుడికి తెలియజేశారు. కంసుడు భయభ్రాంతుడై వెంటనే సూతగృహానికి వచ్చాడు. అతన్ని చూడగానే దేవకీదేవి విలపిస్తూ కంసునితో ఇలా అంటుంది, అన్నా, నీవు దీనుల ఎడల దుఃఖితుల ఎడల కనికరం చూపిస్తావు కదా. నేను నీ సోదరిని కారాగారంలో పడవేశావు. నా కుమారులందర్నీ సంహరించావు. నేను అభాగ్యురాలను. ఇప్పుడు నాకు కుమార్తె కలిగింది. ఈమెను నాకు భిక్షగా ప్రసాదించు. స్త్రీని వధించటం నీ వంటి వీరులకు తగింది కాదు అని అనేక విధాలుగా వేడుకుంది. అయినా కంసుడు ఆ మాట వినక శిశువును సంహరించటానికి పైకి విసురుతాడు. అలా పైకి విసిరిన శిశువు ఎనిమిది చేతులతో శంఖచక్ర గదాహస్తాలతో ఆకాశంలోకి లేచి తాను యోగామాయనని, కంసుణ్ణి చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. ఇలా శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకికి ఎనిమిదవ గర్భంగా శ్రావణమాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజు కంసుడి చెరసాలలో జన్మించాడు. దేవకి వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుడి చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిలో చేరి అక్కడే పెరిగాడు. తరువాత కంసుణ్ణి సంహరించి దేవతలకు సంతోషాన్ని కలిగించాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కథను ఈ కృష్ణాష్టమి రోజు విన్నా, చెప్పినా లేదా వినిపించినా వారికి జన్మల పాపాలు పోయి.